ఈవేళ పెదరెడ్డి గారు వస్తున్నారు, బాగా ఆడాలి.
నాన్నగారు నాన్నగారు అట్టే అట్టే అక్కడే ఆగండి.
ఏమి
తమకు శ్రమ ఎందుకు, పూజ నేనే చేస్తాను.
నిత్యము నువ్వే చేస్తున్నావుగా చిరంజీవి. అయినా స్వామిని స్వయంగా సేవించే నాకు ఈ విగ్రహం ఒక లెక్క. పాఠక జనాన్ని నేను అనుగ్రహించేది ఎలాగూ లేదు. రెడ్డి గారు లాంటి పెద్దవారు వచ్చినప్పుడు నేను కటాక్షించక తప్పదు కదా.
సర్వేశ్వర, నీకు కూడా ఈ కర్మ తప్పలేదు కదా.
చిరంజీవి, అటు దైవం ఇటు ప్రత్యక్ష దైవం. హద్దు మీరకు.
ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీం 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీ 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన ధీ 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 ఉదన ధీం ధిరన నాదుర్ద ధీం తన ధిరన నాదృదాని తొందృదాని తనం తన తతాని నాదృదాని తొందృదాని తనం తన తతాని తిందిల్లారా తిరుదాని తజణు తదింగిణ తొంది తదింగిణ తొంది తదింగిణ తొంది ధీ దీం ఉదన దీం దిరన.
విజయో ఆయురారోగ్య ఐశ్వర్యం.
స్వాములు, మన మహారాణి వారి జన్మదినోత్సవ సందర్భంగా మన సేవలో ఐదు ముఖ్య దేవాలయాలకు చంద్రహారాలు పంపించారు. అందులో ఒకటి మన జ్ఞాన ప్రసూనాంబాదేవి అమ్మోరికి కూడా అలంకరించమని కోరుతూ పంపించారు.
అనుగ్రహించాను, సమర్పించు. చూడమ్మా, పసుపు కుంకాలతోనూ పుష్పాలతోనూ ముందుగా జగన్మాతను అర్చించాలి. ఆపైనే ఈ రాళ్ళు రప్పలు. వీటికి మనం విలువ ఇస్తాము తప్ప భక్తితో సమర్పించే పత్రి మాత్రమే కదా ఆ జగద్భిక్షువునకు ప్రీతి. భక్తులారా, అందరూ చూచి తరించండి. లక్ష వరహాల విలువ చేసే చంద్రహారం మన మహారాణి గారు పంపారు. ఆమె కలకాలం చల్లగా ఉండాలని అందరూ భక్తితో మ్రొక్కండి.
బాగుంది, కానీ
వందే శంభుముమాపతి. గాడిద శుభ్రంగా వేళ పట్టునంత తిని బెందరాలే నిద్రపోవడం అంటూ లేదు. అర్ధరాత్రి దాకా అర్ధగాడిదల్లా వీధులట్ట తిరగడం. చిచి చిచి చిచి. రంజనం, రంజనం, ఏమిటే తాండవం? నీకేం పిచ్చా, పూనకం పట్టిందా? రంజనం, ఏమొచ్చిందే మీ అమ్మకి ఈ వేళప్పుడు?
అమ్మ హారం తెమ్మని అభినయం చేస్తోంది.
హారమా?
అదే అమ్మవారికి పెట్టిన కొత్త వజ్రాల హారం.
ఓహో, అదా. అది ఈవేళే కదే పెట్టాం. ఊరేగించాలి, జనం పది మంది చూడాలి.
చూస్తే గుర్తెట్టుకుంటారు, తర్వాత తేవడం కష్టం.
ఆ గొడవలన్నీ నేను పడతానుగా. తొందరపడితే ఎలా? నాలుగు రోజులు ఆగవే.
నువ్వు నాలుగు రోజులు ఆగేరా అల్లుడు, తొందరే.
తాండవం నీకిది ధర్మం కాదు. రంజనం, నువ్వు అనుగ్రహించాలి. మళ్ళీ నేను తెల్లారగట్టే కార్తీక స్నానం కోరించాలి.
దండనం నీకు.
అయ్యయ్యో, అంత పని చేయకండి బాబు.
నీలా, నువ్వు చూడటం లేదు కానీ మన ఇద్దరి మధ్య దూరాలని ఎన్నెలంత ఎర్రెత్తిపోతుందో తెలుసా? నీలా, నీకు తెలియటం లేదు కానీ మన ఇద్దరి మధ్య జొరబడాలని గాలి ఎంత గింజుకుంటుందో తెలుసా? ఇయే కదే నువ్వు కొలిసి ఆ దేవుడు కూడా మన మధ్యకి రాలేడు, రాకూడదే.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని
దేవముని ప్రవరార్చితలింగం కామదహం కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివ.
లింగం కామదహం కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అలా ఉంచండి. దండాలు అమ్మగారు.
శివార్పణం. రానాయనా.
మినుములు, బియ్యం, ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, పెసరపప్పు. అయ్యగారు చెప్పిన ఐదు కాక అరటి పళ్ళగళ్ళ రెండింటితో సహా మొత్తం ఆరున్నొకటి.
వారింట లేరు నాయనా.
కాదు తల్లి, ఈ పురమాయింపులు కోవెల్లోనే జరిగాయి.
అలాగా, వారు అక్కడే కటాక్షించారా?
నాన్నగారి కటాక్షం పొందని అమాయకులు లేరు కదా. వీలైతే సనాథ స్త్రీలు, లేకపోతే అనాథ స్త్రీలు, ఆడవాళ్ళు, భక్తురాళ్ళు, కొండకొచ్చే కోయవాళ్ళు.
ఇహనే అన్నీ తెలిసి వారిని హేళన చేస్తావేరా కళ్ళోతాయి సుమి. ఇంతకు నీకేం వరం ఇచ్చారు నాయనా?
వీరి తాతకు నరకచెర విడిపించి కైలాసంలో చేర్పించారు.
తాయేమిటి మీ నాన్నగారి మాటంటే?
శివునికి వేదం.
ఆ నువ్వు వెళ్ళిరా నాయనా. అన్నట్టివి
నేతిగారులు పూర్ణంబూర్లుండి పైకంపాలండి. మరండి మా అవ్వ ఒకటి రెండు కంటే ఎక్కువ తినొద్దు, బూర్లు కూడానండి అరిగి సావదు అని మా తాతకు చెప్పమందండి.
ఏది గారెలు? అలాగే గారెలకు అల్లపచ్చడి, బూర్లకు పచ్చకర్పూరం వేయిస్తాంగా, ఏం భయం లేదు.
చిత్తం.
మరండి
చెప్పు నాయనా.
మా యవ చెప్పమంది తాతకి కొంత ఆడంగులంటే శఫలం అండి. మళ్ళా తప్పు చేసి నరకానికి వెళ్ళొద్దు, పైసాలు పంట చూసుకుని బొల్లో వేనగానే జున్ను వండించుకుని నేనే వచ్చేస్తా అందాక.
మీ అవ్వకి ఎన్నేళ్ళు?
ఇది ఎందు పుష్కరాలే కదండి. అంటే
తొంభై ఆరు వెళ్ళే గాని తొంభై ఏడు ఇంకా రాలేదు. అలా కానీ
చిత్తం.
శివార్పణం. ఆకర్షణ అనాలరా పిచ్చి మాలోకం. వశీకరణ అంటే తప్పర్థం వస్తుంది.
గొప్పవాళ్ళ తప్పులన్నీ ఒప్పులు కుప్పలే.
ఏమిటా మాటలు? ఇంతకు ఇలా ఎందుకొచ్చావమ్మాయ్?
అయ్యగోరు కటాక్షం కావాలా? మొన్న కొండ మీద చూసినా ఎంతమందిని బాగు చేస్తున్నారు.
చూసావురా అబ్బి, నాన్నగారు కటాక్షం కోసం ఎక్కడెక్కడి నుంచో కొండవాళ్ళు కూడా వస్తున్నారంటే.
చాలు తుడు, చాలు పో, లోపలికి పో. చెంబు
పతియే ప్రత్యక్ష దైవం.
ఇప్పుడు అక్కర్లేదు, తర్వాత అనుగ్రహిస్తాను. వద్దులే, వెళ్ళు.
ఏయ్ ఇదిగో నిన్నే.
నిన్ను చిరంజీవి. ఎవరది? నిన్నెక్కడో చూసినట్టుందే.
కొండ మీద స్వాములు విభూతి ప్రసాదం కూడా ఇచ్చినారు.
ఓ, ఫలితం లేదు కదూ?
కాదు స్వాములు, మా మామ ఊదేసినాడు. తప్పైపోనాది, బుద్ధి బుద్ధి.
తెలుసు.
ముందుకురా. భయమేల బాలా?
నా పేరు నీలస్వాములు.
నాకు తెలియదా బాలా? బెదరకు.
నీలాంటి వాళ్ళ మీద నాన్నగారి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుందమ్మా.
కాశీ భోజనం వడ్డించమని చెప్పు నాయన. బాలా, ఇది రాత్రి వేళ. అతను నిద్రపోయేటప్పుడు నుదుటి మీద, కంఠం మీద అద్దు. ఇలా చూడు, తెల్లవారగానే పూజకి పువ్వులు సిద్ధం చేసుకో. అతను మరి వేటకు వెళ్ళడు. రేపటి నుంచి కాళహస్తీశ్వరుని పాదపద్మాల దగ్గరే అతను పడి ఉంటాడు. ఇందా దేవుడు కటాక్షించాక ఈ పూజార్ని మరిచేవు సుమి.
భోజనం.
శివ శివ.